కడప నగరంలోని వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం శ్రీ చత్రపతి శివాజీ మరాఠా సేవా సంఘ్ మరియు శ్రీ చత్రపతి శివాజీ ఐక్యవేదిక కడప నగరం ఆధ్వర్యంలో పదహారవ తేదీ ఆదివారం ఉదయం శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా కడప నగరంలో శోభాయాత్ర నిర్వహిస్తున్నట్లు గౌరవాధ్యక్షుడు ఏవీఆర్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అధినేత అంబారపు వెంకటేశ్వర్లు, చైర్మన్ రవిశంకర్ రావు చవాన్, బీజేపీ రాష్ట్ర నాయకులు లక్ష్మీనారాయణ రెడ్డిలు, భాస్కర్ వర్మ భారవిలు తెలిపారు.
ఛత్రపతి శివాజీ శోభాయాత్రను పదహారవ తేదీ అంటే మూడు రోజుల ముందుగా రేపు వచ్చే ఆదివారం జరిపి జరిపించ తలపెట్టాము. కాబట్టి ఈ పత్రికా సమావేశ ముఖంగా ఇక్కడికి హాజరైన పత్రికా విలేకరుల, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, రేపు జరగబోయే శోభాయాత్రకు కూడా మీ అందరికీ కూడా ఇదే మహా ఆహ్వానంగా మన్నించి మీ అందరూ కూడా కుటుంబ సమేతంగా హిందూ బంధువులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మొట్టమొదట మిమ్మల్ని అందరినీ మనసా వాచ వేడుకుంటున్నాము. అలాగనే రేపు జరగబోయే ఛత్రపతి శివాజీ శోభాయాత్ర కడప పట్టణంలో గత యాభై సంవత్సరాలుగా అద్వితీయంగా జరుగుతూ ఉంది. కాకపోతే ఇంతకు ముందంతా కూడా ఆ బిల్టప్ ఏరియాలోని కొంత భాగానికే పరిమితమైన ఈ శోభాయాత్రను లాస్ట్ ఇయర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన తలపెట్టిన శోభాయాత్రకు హిందూ సంఘాలందరూ కూడా ఐకమత్యంగా కలిసి వచ్చి ఛత్రపతి శివాజీ ఒక్క కులానికో ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఛత్రపతి శివాజీ భారతదేశ హైందవ జాతికి, హిందూ సమాజానికే ఒక గొప్ప ప్రతిష్ట గల వ్యక్తిగా, హిందూ పద్దెనిమిదవ శతాబ్దంలో అంతరించిపోతున్న హిందూ సాంప్ర జాతిని, అంతరించిపోతున్న హిందూ మహిళల మాన ప్రాణ మానాలను కూడా కాపాడేదానికి తన పదహారవ ఏటనే ఆయన కత్తిపట్టి పదహారు నుంచి పదహారో సంవత్సరం నుంచి పదిహేడో సంవత్సరం వచ్చేటప్పటికి కూడా ఒక సంవత్సరంలోనే దాదాపు వంద కోటలను జయించి ఆ ఆ రోజున ఆయన చేసిన కృషి ఫలితమే ఈరోజు భారతదేశంలో హిందూ జాతి ఈ విధంగా కొంతవరకైనా ఉందనే దానికి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదనేది నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ మహానుభావుని యొక్క జయంతిని ప్రతి సంవత్సరము భారతదేశంలో ప్రతి పట్టణంలో ఊరు వాడా కూడా ఆయన జయంతిని ఒక శోభయాత్రగా ఆయన పటాన్ని చిత్రపటాన్ని పెట్టుకుని ఊరంతా కూడా ఒక శోభయాత్రగా ఈ కాషాయ టోపీలు కాషాయ జెండాలతో ఒక అద్భుతమైన శోభయాత్రగా ఒక హిందువుల ఐక్యతను నిర్వర్తించే విధంగా కూడా శోభయాత్ర భారతదేశం అంతటా కూడా పంతొమ్మిదో తేదీ ఆయన జయంతి రోజున జరుగుతూ ఉంది. మనకు కడప పట్టణంలో ఒక రెండు రోజుల ముందుగా మన హిందూ బంధువులందరి యొక్క ఆలోచన మేరకు ఆదివారం అయితే మన శోభయాత్ర కొంచెం దిగ్విజయంగా ఉంటుంది. అందరూ పాల్గొనేదానికి అనుకూలంగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో వచ్చే ఆదివారం పదహారవ తేదీ ఉదయం ఏడు గంటలకు శ్రీ మాతాంబ భవాని గుడి దగ్గర నుంచి ఏడు గంటలకు ప్రారంభమై రెండో గాంధీ బొమ్మ, మొట్టమొదటి గాంధీ బొమ్మ, సెవెన్ రోడ్స్, ఆ తర్వాత క్రిస్టియన్ లైన్లో నుంచి కోర్టెడ్ సర్కిల్, కాగితాలపెంట, కాయ కాగితాలపెంట, నబికోట్, నబికోట్ నుంచి మరలా అంబాభవ మరాఠీ వీధి గుండా అంబాభవాని గుడికి చేరేలాగున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విశేషమైన ఈ శోభయాత్రకు కడప పట్టణంలోని హిందూ సంఘాలు, హిందూ బంధువులు, హిందువులైన ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ ఈ ఛత్రపతి బిరుదు పొందిన ఈ శ్రీశైలంలో భ్రమరాంబిక వారి చేత స్వయంగా ఆయన ప్రార్థన చేసి ఆమె స్వయంగా వచ్చి ఆయనకు ఒక ఖడ్గం బహుకరించి ఆ ఖడ్గంతోనే ఆయన యుద్ధం చేసి భారతదేశాన్ని అంతా కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జయించిన ఒక మన చరిత్ర, ఆయన చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి అటువంటి గొప్ప వీరుని వేడుకలను చేసుకోవడం మనందరి హిందూ బంధువులందరి అదృష్టంగా మనం భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ శోభాయాత్రతో పాల్గొని అద్భుతంగా కడప పట్టణంలో అజేయంగా అద్వితీయంగా దీన్ని విజయవంతం చేయాలని కడప పట్టణంలోని హిందూ సోదరి సోదరులందరికీ నేను మనసా వాచ కర్మన వేడుకుంటున్నాను. జై హింద్.
ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అందరికీ మనస్ఫూర్తిగా శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ శోభాయాత్ర గురించి నిజానికి కడపలో హైందవ సంస్కృతి ఆచారాలు కొత్తవేం కాదు. చాలా సనాతన కాలం నుంచి కూడా, చాలా పురాతన కాలం నుంచి కూడా భారతదేశంలో కడపకు ఒక స్పెషల్ రికగ్నైజేషన్ ఉంది. సో అందులో భాగంగా హిందూ సంప్రదాయం కావచ్చు, హిందువులు మిగతా మతాల వారిని ఎంతగా దగ్గర తీసుకుంటున్నారు అనే విషయం కూడా మనందరికీ విదితమే. అయితే ఈ శోభాయాత్రల ఏదైతే నేపథ్యం ఉందో, కడపలో యాభై సంవత్సరాల క్రితమే శోభాయాత్రలు జరిగేవి అనే విషయాన్ని కూడా చాలామందికి తెలియకుండా జరుగుతున్నటువంటి రోజులు. దానికి కారణాలు చాలా ఉండొచ్చు. కానీ మెల్లమెల్లగా ఒక రకంగా మనం చాలా అంటే ఒక క్షాత్రియ వీరుడు, హిందూ చైతన్య చైతన్యాన్ని ప్రబలించినటువంటి అత్యద్భుతమైనటువంటి వీరుడు. అతని పుట్టుక కూడా చాలా అద్భుతం. తల్లి తండ్రిని కోరింది, నాన్నగారు హిందూ సంప్రదాయాలు కానీ, హిందూ దేవాలయాలు కానీ, హిందువుల్ని కానీ ఊచకోతకు వస్తున్నారు, ఏంటిది, ఏం చేయలేరా? ఆయన ఏం చేయలేకపోయాడు. భర్తని అడిగింది ఆ తల్లి. ఆయన ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏం చేయలేము, చేయలేని పరిస్థితిలో ఉన్నాం, సమయం కోసం వేచి చూడాల్సిందే అన్నారు. ఈ రెండు ఆమెని కదిలించేసాయేమో, తన బిడ్డనే అలా పెంచింది. తను ఎలా ఈ హైందవ సంప్రదాయాన్ని కాపాడాలనుకున్నదో అలా పెంచింది. అయితే తండ్రి ఒక ఉన్నతమైన స్థానంలో హైందవ చైతన్యాన్ని రగిలిస్తే, కొడుకు అంతకన్నా అద్భుతంగా చేశాడనేది చరిత్ర మనకు చెబుతోంది. అటువంటి చరిత్రని, అటువంటి వీరోచితమైనటువంటి గాథల్ని, అలా కుటుంబ నేపథ్యాన్ని, దేశాన్ని, దేశం మీద ఉన్న భక్తిని, పరాయి పరిపాలనని వ్యతిరేకించి పోరాడి ప్రాణాలు అర్పించి ఈరోజు హైందవ సంస్కృతి ఇంకా భారతదేశంలో ఎనభై శాతం ప్రజలు ఇంకా ఉండగలుగుతున్నారు. ప్రపంచం మొత్తం హైందవ సంస్కృతికి ఉన్నటువంటి గౌరవం ఇంకా నిలబడింది, ఇంకా పునరీకృతం పునరభివృద్ధి అవుతుంది అని అనడానికి ఆజ్యం పోసిన వాళ్ళల్లో ముగ్గురే ముగ్గురు కనిపిస్తారు నాకు. అదృష్టమో దురదృష్టమో అందరూ కూడా నలభై సంవత్సరాల లోపల చనిపోయిన వాళ్ళే. ఒకరు వీరోచితంగా పోరినటువంటి ఛత్రపతి శివాజీ, సైక్లోన్ మార్క్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన స్వామి వివేకానందుడు, అంతకుముందు తీసుకుంటే ఆదిశంకరాచార్యులు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దాదాపు నాలుగైదు సార్లు ఆయన కాలినడకలో తిరిగి అద్భుతాలు సృష్టించిన వ్యక్తుల్లో వీళ్ళు ముగ్గురు కనిపిస్తారు. సో దయచేసి ఈ చరిత్రనంతా ఎలాగైతే ఒక తల్లి బిడ్డను పెంచగలిగిందో వీరత్వంతో కాపాడగలిగే తత్వాన్ని, క్షత్రియ తత్వం అనేది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక మనసుకు సంబంధించింది. ఇది కులం వర్ణానికి సంబంధించింది కాదు, మనసు యొక్క ప్రావీణ్యతకు సంబంధించింది, మానసిక దృఢత్వానికి సంబంధించినటువంటి వర్ణం అది. వర్ణం అంటే ఇక్కడ కులం కాదు, గోత్రం కాదు. ఇదేంటంటే మానసికంగా మనిషికి ఉండాల్సిన దృఢత్వాన్ని పాటించిన పాటించినటువంటి పెంచినటువంటి తల్లి ఒక ఆదర్శమైతే, దాన్ని పాటించిన కొడుకుగా ఈయన ఆదర్శమైతే, ఒక తండ్రిగా కొడుకు మళ్ళీ ఎలా పెంచాడు అనేది ఈ అన్ని ఆదర్శాలని మన పిల్లలకు తెలిసేటట్టు చేయాలి. కాబట్టి ప్రతి కుటుంబం నుంచి ఈ ఛత్రపతి శివాజీ శోభాయాత్రని ఎప్పటి నుంచో జరుగుతున్నది అన్నది పక్కన పెడితే చేసుకుంటూ వస్తున్నారు, మనం హర్షించాల్సిన విషయం అది. కానీ ఈరోజు శోభాయాత్రలు అద్భుతంగా జరుగుతున్నాయి దేశం మొత్తం. దానికి నాంది కడపలో ఎప్పటి నుంచో జరుగుతుంది. దాన్ని అందరికీ తెలియపరిచి ప్రతి ఒక్కరూ కుటుంబంలో ఉన్నటువంటి పిల్ల పాప, తల్లి తండ్రి, మహిళలు ముఖ్యంగా పార్టిసిపేట్ చేసి పాల్గొని ఈ శోభాయాత్రని జయప్రదం చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అందరినీ ఆహ్వానించడానికి భాగంగా నన్ను కూడా ఇక్కడికి విచ్చేసినందుకు అయోధ్య ఐక్యవేదిక వ్యవస్థాపక సభ్యులందరము కలిసి కూడా ఈ శోభాయాత్రకి మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి. ఈరోజు ఈ సమావేశానికి హాజరైనటువంటి పత్రికా మిత్రులకు నమస్కారం. ఇందాకే పెద్దలు మిత్రుడు వర్మ గారు, వెంకటేశ్వర్లు గారు మాట్లాడారు. అయితే ఇందాకే చెప్పారు వర్మ గారు, ఏదైతే ఆదిశంకరాచార్యులు, స్వామి వివేకానంద, తర్వాత హిందూ సమాజం కోసం పోరాడినట్టు ఛత్రపతి శివాజీ. శివాజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశంలో తర్వాత జరిగిన సంఘటన దేశ స్వాతంత్రం కోసం కావచ్చు, బానిస సంఖ్యలు తెంచడం కోసం కావచ్చు, అనేక మంది గురు గోవింద్ సింగ్ కావచ్చు, రాణా ప్రతాప్ కావచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి, మంగళ పాండ్యా, తాత్యా తోపే, నానా సాహెబ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇటువంటి వారు ఎందరో ఈ దేశం కోసం ఆయన యొక్క యుద్ధ నీతులు, ఆ యొక్క నైపుణ్యము అన్నీ ఆయన చూసి నేర్చుకొని ఈ యొక్క దేశానికి, దేశం కోసం ప్రాణాలు అర్పించి ఈ దేశానికి బానిస సంఖ్యలు దింపి భారతదేశానికి స్వతంత్రం కూడా తీసుకురావడం జరిగింది. మరి అటువంటి యోధుడు ఒక్క ఒక్కడే ఒక్కడు హైందవ ధర్మం పతనావస్థలో ఉన్నటువంటి ధర్మాన్ని బతికించడం కోసం మరి పునర్నిర్మించడం కోసం ఇందాక చెప్పినట్టు తల్లి జిజియాబాయి గారి యొక్క నేతృత్వంలో ఆమె పెంపకంలో ఆయన పెరిగాడు. పదహారు వందల శతాబ్దంలో ఆయన దాదాపు నాలుగు వందల డెబ్బై యుద్ధాలు చేస్తే నాలుగు వందల డెబ్బై యుద్ధాల్లో ఎక్కడ కూడా ఓటమి అనేది ఎరగడు. తుల్జాపూర్ గంగా భవానీ మాత చేత ఆమె ఆజ్ఞ చేత ఆయన ముందుకు రావడం, ఈ యొక్క హిందూ సామ్రాజ్యాన్ని మరీ బ్రతికించి నిలబెట్టడం, ఈరోజు అందరం కూడా హిందువులంతా నిలబడి ఉన్నామంటే ఒక ఆయనే కారణం. అయితే ఆ దానికి అందిపుచ్చుకొని దాదాపు ఏళ్ల తరబడి తరబడి శోభాయాత్రలు జరుగుతూనే ఉన్నాయి. ఈ యొక్క శివాజీ ఏదైతే మహారాష్ట్రలో ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయ కుటుంబమైనటువంటి భోస్లే కులానికి చెందినటువంటి వాడు శివాజీ తండ్రి. అదేవిధంగా శివాజీ తల్లి యాదవ క్షత్రియ వంశానికి చెందినటువంటి తల్లి జిజాబాయి, వారిద్దరికీ జన్మించినటువంటి వాడు శివాజీ. మరి ఎంతో హైట్ ఉన్నాడు, చాలా పొట్టివాడు, అయితే పరాక్రమవంతుడు. మరి అటువంటి వాడికి మన ఘన నివాళులు తప్పకుండా ఆ యొక్క ఛత్రపతి శివాజీ ప్రతి సంవత్సరం జయంతి నాడు జరుపుకుంటాం. పంతొమ్మిదో తేదీ జయంతి అయితే ఈసారి పదహారవ తేదీ జరుపుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా యావత్ హిందూ బంధువులకి అందరికీ కూడా కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, నగరంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి అందరినీ కూడా పేరు పేరున పాదాలకు నమస్కారం చేస్తూ హిందూ సమాజాన్ని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క శోభాయాత్రలో అందరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొని శోభాయాత్రకు ఎప్పుడైతే విజయవంతం చేస్తారో అప్పుడే ఆయనకు నిజమైనటువంటి నివాళులు ఆయనకు మనం ఘటించినట్టు అవుతుంది. కాబట్టి అందరూ కూడా రావాలని చెప్పేసి ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ, దానికి ముందు రోజు శనివారం రేపు ఉదయం యువకుల చేత ఉదయం తొమ్మిది గంటల నుంచి బిల్టప్ దగ్గర ఉన్నటువంటి మాతా అంబాభవాని గుడి దగ్గర నుంచి బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు విరివిగా అందరూ కూడా బైకులు తీసుకొని అందరూ కూడా యూత్ అంతా కూడా బయటికి రావాలని అందరూ కూడా కదిలి ఆ యొక్క శోభా శోభాయాత్ర ముందు రోజు ఆ యొక్క ప్రిపరేషన్ అంటాం, అందరికీ సమాజానికి తెలియడం కోసం బైక్ ర్యాలీ తప్పకుండా ఏర్పాటు చేస్తున్నాం. ఈ బైక్ ర్యాలీని కూడా విజయవంతం చేయాలని చెప్పి హిందూ సమాజాన్ని, యూత్ను అందరూ కోరుతూ ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి పత్రికా మిత్రులకు మరొకసారి నమస్కారం చేసుకుంటూ విజ్ఞప్తి.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.